ఏదైతే తెలంగాణ యాదాద్రి జిల్లాలో భువనగిరి పక్కన మన నందనం గ్రామంలో నీరా కేంద్రం ఏర్పాటు అయ్యింది. కానీ దాని ప్రారంభం అనేది ఇంకా ఇప్పటివరకు కాలేదు. ఆ నీరా కేంద్రము మేము 2021లోనే ధర్నా చేసినాము. అక్కడ నీరా పారిశ్రామిక కేంద్రం ఏర్పాటు చేయాలంటే అప్పుడున్న మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ 7 కోట్లు కేటాయించి అక్కడ నీరా పారిశ్రామిక కేంద్రం ఏర్పాటు చేసిండు. మా గౌడ సోదరులు ఏదైతే నీరా సేకరించి ఇక్కడ గ్రామాల నుంచి, జిల్లా నుంచి ఆ నీరా కేంద్రానికి తీసుకోవాలని అనుకున్నారు. దానివల్ల 4 రూపాయలు వస్తే మా గౌడ సోదరులకు 4 రూపాయలు వస్తాయి, వాళ్ళ బతుకుదెరువు ముందుకు పోతుందని అనుకున్నాం. కానీ దాదాపు ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది, అక్కడ నీరా పారిశ్రామిక కేంద్రము నిర్మాణం అయ్యింది, కానీ ఓపెన్ జరుగుతలేదు. పొన్నం ప్రభాకర్ మంత్రివర్యుల్ని కూడా సెక్రటరియట్లో మేము కలవడం జరిగింది. పంజాల జయంత్ గౌడు, సర్దార్ పాపన్న సినిమా హీరో ఆధ్వర్యంలో. మరి పొన్నం ప్రభాకర్ వచ్చి దాన్ని విజిట్ చేస్తాము, ఐఏఎస్ బుర్రా వెంకటేశ్ గారిని తీసుకొని వస్తా అని చెప్పిండు. కానీ ఇప్పటివరకు రాలేదు. అయ్యా, దయచేసి అక్కడ నీరా పారిశ్రామిక కేంద్రం తొందరలో ఓపెన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. మొన్న ట్యాంక్ బండ్ మీద నీరా కేంద్రం గురించి మేమందరం ధర్నా చేస్తే గవర్నమెంట్ మంచి సర్క్యులర్ రిలీజ్ చేసింది. టాడీ కార్పొరేషన్ కిందనే ఈ నీరా కేంద్రం ఉంటుందన్నది, దానికి ధన్యవాదాలు. ఇప్పుడు కూడా ఈ నీరా పారిశ్రామిక కేంద్రం యాదాద్రి భువనగిరి జిల్లా నందనం గ్రామంలో ఉన్నది. దాన్ని ఇమీడియట్లీ ఓపెన్ చేయాలి, ట్యాంక్ బండ్ మీద పాపన్న విగ్రహం పెట్టాలని చెప్పి సర్దార్ సర్వాయి పాపన్న సేన నుంచి పంజాల శ్రవణ్ కుమార్ గౌడ్ నేను గవర్నమెంట్కి విన్నపం చేస్తున్నా. జై గౌడన్న.
జై గౌడన్న.
ఏమే, ఓకేనా? ఇలా ఇట్లా పట్టుకో కాకా, చేయి పట్టుకో. జై గౌడన్న.
జై గౌడన్న.
జై గౌడన్న.
జై గౌడన్న.
జై పాపన్న.
జై పాపన్న.
జై పాపన్న.
జై పాపన్న.